అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, వన్ డే బ్యాక్ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పర్యటనలో మీటింగ్లో కొన్ని మాటలు మాట్లాడారు. అవి ఏంటంటే, రాష్ట్రంలో పరిస్థితులు మీరు అనుకున్నంత ఆశాజనకంగా లేదు, ఖజానా ఖాళీగా ఉంది, అలాగే మోయలేనంత భారం ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఎలా పరిపాలిస్తానని అందరూ అనుకుంటున్నారు. నాకు చాలా మనోధైర్యం ఉంది. కష్టాలు చూసి నేను పారిపోయేవాడిని కాదు. కష్టాలు ఎంత వచ్చినా మోస్తాను, అలాగే ఎంత భారమైనా సరే మోస్తాను అని చెప్పాను. ఈ మాటలకు అర్థమేంటో పరమార్థమేంటో నాకైతే తెలియడం లేదు. ప్రజలారా అందరూ బాగా ఆలోచించండి. ముఖ్యమంత్రి కాకముందు, హామీలు ఇచ్చే ముందు రాష్ట్రం యొక్క పరిస్థితులు సార్కు తెలియదంటారా? ఆలోచన చేయండి. నేను ఇక్కడ సార్ని తప్పుపడడం లేదు, ఎవరిని వేలెత్తి చూపడం లేదు. ప్రజల తరపు నుంచి నేనున్న మాటలు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, 2014లో కూడా సరే సార్ ఇదే మాటలు చెప్పారు. కావాలంటే ఆ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి మీరు చూడండి. అట్ the same time 2 రోజుల ముందే వాలంటీర్ వ్యవస్థ ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తామనేసి గెలిచినప్పటి నుంచి చెప్తున్నారు. బట్ ఇప్పుడు సచివాలయం ద్వారా, సచివాలయం స్టాఫ్ ద్వారా పంచుతామన్నారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఏమవుతుందో అనేసి రాష్ట్రమంతా డిస్కషన్లో ఉంది. ఆ తరుణంలోనే మళ్ళీ ఇదొక డిస్కషన్. ఈ మాటలకి అర్థాలు ఏంటో ప్రజలకి అర్థం కాకుండా వేరే వేరే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతకీ రాష్ట్రంలో చెప్పిన నాయకులు చెప్పిన కూటమి చెప్పిన హామీలన్నీ నెరవేరుతుందా? ప్రజలంతా ఆలోచించండి. ఆలోచన చేస్తున్నారు, ఆలోచనలో ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఏదేమైతేనేం మన రాష్ట్రానికి మన ప్రజలకి మంచిగా జరగాలనేసి కోరుకుందాం. ఇంకా ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే మీ యొక్క కామెంట్, మీరు ఏమనుకుంటున్నారు కామెంట్లో తెలియచేయండి. ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.